అందరికీ నమస్తే, welcome to R Telugu. ఇవాళ మనము కళ్యాణ్ ఈ పేపర్లు చూసుకున్నట్టయితే మొత్తం అడ్వర్టైజ్మెంట్ అయిపోయింది.
అన్నా
ఈ కార్పొరేట్ వ్యవస్థ, శ్రీ చైతన్య విద్యార్థులట.
అవును,
మరి ఇంటర్ డిగ్రీ స్టార్ట్ అయినాయి.
అంటే ఇప్పుడు స్కూల్స్ కాలేజెస్ స్టార్ట్ అయ్యే టైం కదా, శ్రీ చైతన్య నారాయణ ఒక్కటే కొట్టుడు కొడుతుంది. ఇంకో ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈ ఇంట్లో ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో వంద లోపల ముప్పై ర్యాంకులు ఉన్నాయి కదా, ఇంట్లో వచ్చిన నాలుగు ఐదు పేర్లు మళ్ళీ ఇదే విద్యార్థులు నారాయణలో కూడా ఉంటారు.
అట్లా అడ్వర్టైజ్మెంట్ వాడుకుంటారంట.
అంటే పెద్ద ఇలకత మఫియా నడుస్తుంది కార్పొరేట్ ఎడ్యుకేషన్లో.
ఇప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చిన బడిబాట అనే ప్రోగ్రాంలో వీలైతే ఏంటంటే అది మంచి ప్రోగ్రాం. ఎట్లా అంటే వీళ్ళు ఏ విధంగా అయితే ఇంటికి వెళ్ళి మా కాలేజీకి పంపండి, మా కాలేజీకి పంపండి, పిల్లలు మా దానిలో మంచిగా చదువుకుంటారు, అదే విధంగా ప్రభుత్వ ఉద్యోగులు చేయలేకపోతున్నారు అని చెప్పి అది చేసారు.
అవును
మరి అలా ప్రభుత్వ ఉద్యోగులు మరి టైంకు అవి చేస్తారా చేయరా చూడాలి.
అవును చూడాలి.
ఇంకొకటి, నిన్న గ్రూప్ వన్ పరీక్ష జరిగింది. ఒక నిమిషం లేట్ అయినా కూడా నిమిషం నిబంధన పెట్టి ఒక నిమిషం లేట్ అయినా చాలా మందిని వెనక్కి పంపారు.
నిమిషం నిబంధన
అట్లాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది టైంకి పోతారు నిమిషం నిబంధనతో
అంటే కొన్నిసార్లు పోని రోజులు ఉంటాయి.
ఉంటాయి. మరి దానికి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లేట్ అవుతుంది.
అంటే ప్రభుత్వాలు ఎన్ని మారినా సరే ఈ విషయంలో ఈ విషయం ఈ ఫార్ములా కేవలం విద్యార్థులే పాటిస్తున్నారు తప్ప అధికారులు పాటిస్తలేరు.
గంట ముందే గంట ముందే క్లోజ్ చేసినప్పుడు గేటు, ఆ గంట ఒక నిమిషం అటు ఇటు అయితే ఏమవుతుంది, చాలామంది నిమిషంతో వాపసు పంపేసారు.
అదే ఒకసారి చూడండి, ఒకసారి వ్యూవర్స్ చూడండి, శ్రీ చైతన్య ఇది నారాయణ ఈ మాదిరి వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ కళాశాలల కరెక్ట్ అధ్యాపకులు లేరు. దీని గురించి ఇంతవరకు కూడా ఏ మినిస్టర్ స్పందించలేడు. గతంలో కేసీఆర్ చేయలే, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, ఆయన వచ్చి కూడా ఏదో పొడుస్తున్నాడు, సిక్స్ మంత్స్ కావస్తుంది, కనీసం అధ్యాపకులు లేరు. ఏ అక్కడక్కడ ఎవరైనా వాలంటీర్స్ ఉంటే వాళ్ళ కరెక్ట్ శాలరీస్ ఇస్తలేరు ఇన్ టైంలో.
ఇందులో కూడా నారాయణ
మొత్తం అదే సాక్షి నారాయణ.
ఇక్కడ వీళ్ళు ఒక ఎంతో ప్రిపేర్ ఎంతో చదువుకున్న వేరే గ్రూప్ వన్ వాళ్ళు చాలామంది, అలాంటి వాళ్ళు చాలా ఒక మినిట్ల వన్ మినిట్ల మరి ఎక్కడ ట్రాఫిక్ ఉండొచ్చు, ఏదో సమస్య ఉండొచ్చు, దాంతో ఆయన కథం ఎంత డిసప్పాయింట్ అవుతారు, ఇంత ఇంతగానో ప్రిపేర్ అయ్యి ఇంత అది చేసి పాపం.
అవును. నిన్న ఇంకొక వార్త చూసుకున్నట్లయితే మోదీ మూడోసారి పట్టాభిషేకం, ప్రమాణం చేయించిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, కొలువుదీరిన సర్కారు.
డెబ్బై ఒక మంది మంత్రులతోని కేంద్ర ప్రభుత్వం అనేది కొలువు తీరింది.
అవును, అయితే మన తెలంగాణ
మరి తెలంగాణ నుండి కిషన్ రెడ్డి, బండి సంజయ్.
బండి సంజయ్ వచ్చిండు, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ముగ్గురు వచ్చారు.
ఇంకేమున్నది ఇవాళ వార్తలు? ఇది నా ఉగ్రవాదులది మళ్ళీ ఒకటి బయటపడ్డది కదా, ఏది యాత్రికుల బస్సుపై కాల్పులు, లోయలో పడిన బస్సు, తొమ్మిది మంది మృతి, కాశ్మీర్లో ఉగ్రమూకల అదృశ్య.
అవును,
ఇది మళ్ళీ అక్కడక్కడ సాగుతున్నాయి. దీని దీని పట్ల మన చర్యలు తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం. ఆల్రెడీ మనకు రీసెంట్గా ఆర్టికల్ వచ్చినాక ఇట్లాంటివి తగ్గుతాయి అనుకున్నాం, తగ్గినాయి.
చాలా తగ్గినాయి కూడా.
మరి ఇప్పుడు ఇదేంది, ఇది చూడాలి ఒకటి.
అంటే కాంగ్రెస్కు కొన్ని సీట్లు పెరిగినాయి కదా, మరి ఆ బలం ఏమైనా చూపిస్తున్నారేమో.
ఏ ఏ అట్లా ఏముండదు.
ఇంకోటి ఇక్కడ చూడండి ఒక వార్త, వైకాపా వైసీపీ గెలుస్తుందని ముప్పై కోట్ల బెట్టింగు, పార్టీ ఓటమి ఓటమి చెందడంతో సొమ్ము చెల్లించలేక ఆత్మహత్య. అంటే ఈ బెట్టింగ్ పెట్టాలని ఉంది, అక్కడక్కడ మంచి మంచి జ్యో జ్యోతిష వేణుస్వాములకే దిక్కు లేదు, ఎవరికి గెలుస్తారు చెప్పడం.
చాలా ఉండవచ్చు, చాలా నమ్మకం ఉండవచ్చు వైసీపీ గెలుస్తుంది.
అదే
పబ్లిక్ టాక్ పోయినప్పుడు కూడా ఎక్కువ వైసీపీ అన్నారు, మరి ట్యాంపరింగ్ జరిగిందని అనుమానాలు ఉన్నాయి. కానీ మరి ఏం జరిగింది అర్థమవుతుంది.
అదే ఈయన ఏలూరు ఏలూరు జిల్లా ఒక సర్పంచ్ భర్త, ఆయన వీళ్ళ భార్య సర్పంచ్, ముప్పై కోట్ల దాకా అంటే ఆయన స్థాయికి మించి ఆడ బెట్టింగ్ కాసిండు.
ఒకవేళ గెలిచినా ఆయనకు ముప్పై కోట్లది ఏం చేస్తావు?
అదే కదా.
ఏంది ఆ బెట్టింగ్ ఎందుకు?
ఇంకో తెదేపా కార్యకర్త దారుణ హత్య, ఏపీ పాలిటిక్స్లో కామన్, మరో బీహార్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
చాలా రోజులు పరిటాల రవి గవర్నమెంట్ అప్పుడు చూసి దానికి ముందు చూసుకున్నది పరిటాల మన్ రాజారెడ్డి అయ్యాం.
రాజారెడ్డి హయాం
పరిటాల రవి ఎంటర్ కాకముందు చూసుకున్న అది ఎలా అయితే అల్లర్లు హత్య రాజకీయాలు ఉండినో ఇప్పుడు సేమ్ అదే విధంగా ఆంధ్రాలో మళ్ళీ అదే మనం చూస్తున్నాం. సినిమాలు చూడాల్సిన అవసరం లేదు.
అబ్జర్వ్ రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ జగన్ వచ్చిన తర్వాత నుంచి, అంటే ఇప్పుడు చంద్రబాబు కూడా దాన్ని ప్రోత్సహిస్తున్నాడో లేదో తెలియదు కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి అయితే మళ్ళీ రౌడీ రాజకీయం, హత్యా రాజకీయం అయితే ఏపీలో స్టార్ట్ అయింది.
తెలియదు కానీ గొడవలు చాలా గొడవలు చాలా చోట్ల టీడీపీ టీడీపీకి వై వైకాపాకి జరుగుతున్న గొడవలలో ఎక్కువ చాలా హత్యలు, అటెంప్ట్ మర్డర్స్ ఇవే ఎక్కువ జరుగుతున్నాయి. గొడవలు మనం చూసుకోవచ్చు. అసలు ఇవి దాదాపు పది సంవత్సరాల ముందున్నాయి, ఇప్పుడైతే లేవు. పది పదిహేను సంవత్సరాల ముందు.
అవును, అప్పుడు ఉంటుండే రాజారెడ్డి కానీ
ఈ రోజులలో కూడా మరి లా అండ్ ఆర్డర్ ఏమైంది ఆంధ్రప్రదేశ్లో చూడాలి, ఇంకేం కాబోతున్నదో చూడాలి.
రామోజీరావు.
ఇది అవసరం. జేఈ అడ్వాన్స్లో మనోళ్ళదే హవా. తెలుగు విద్యార్థులు టాప్ టెన్లో నాలుగు ర్యాంకులు. సందేశ్కు మూడు, కుశాల్కు కుశాల్ కుమార్కు ఐదు, తే తేజస్వర్ సలహాలు ఏంటి సుహాసల్కు ఎనిమిది పది ర్యాంకులు. వంద లోపు ర్యాంకర్లో ఇరవై మంది తెలుగు విద్యార్థులే. జేఈ మెయిన్స్లో మనోళ్ళ హవా ఉందట తెలుగులో.
అదే అట్లా అట్లా ఎవరైనా చదువులలో ర్యాంకులు కొడితే పేపర్ లాస్ట్కి వేస్తారు, ఎవరైనా హత్య రాజకీయాలు అవి ఇవి ఉంటేనే పైన వేస్తారు.
అంటే అది ఇంట్రెస్టింగ్ కదా, ఇంట్రెస్టింగ్ ఉన్న వాళ్ళందరినీ పైన.
అదే అంటే చూసే వీక్షకులు కూడా ఏది ఎక్కువ రేటింగ్ పెరిగితే అదే చూస్తారు కాబట్టి వాళ్ళు.
ఈ రామోజీరావు దీని అంత్యక్రియలు జరిగాయి, కొడుకు కిరణ్ అంత్యక్రియలు మరి నిర్వహించండి అని చెప్పి ఇలా పేపర్లు వేసారు ఒకటి.
అవును.
ఈనాడులో మొత్తం అదే ఉంది వాళ్ళు ఎక్కువ. అసలు ఇలా న్యూస్లో అందులో అడ్వర్టైజ్మెంట్లు ఇలా రామోజీరావుది ఫోటో,
ఎలా పత్రిక చూసినట్లయితే ఈ నారాయణ చైతన్య లాంటి కార్పొరేట్ గురించి అడ్వర్టైజ్మెంటు, ఇంకొకటి కీర్తి చేసిన అయినారు రామోజీరావు గారు.
రామోజీరావు
ఆయన
అధికార లాంఛనాలతో చేసినారు. చాలామందికి ఉద్యోగాలు వచ్చినాయి కదా. అసలు ఈయన మినీ ప్రభుత్వం,
కొన్ని కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిండు.
మినీ ప్రభుత్వం, ఒక మినీ ప్రభుత్వం రామోజీరావు అంటే.
అవును.
ఇది డెబ్బై ఒక్క మందితో కొలువుదీరిన ప్రభుత్వం.
ఇక్కడ మన తెలుగులో బండి సంజయ్కి, కిషన్ రెడ్డి కూడా మన తెలుగు వాళ్ళు చాలామంది సన్మానం చేశారు. ఇంకోటి చూసుకున్నట్లయితే పిన్న వయస్కుడు ఎవరైనా కేంద్ర మంత్రి ఉన్నా అంటే రామ్మోహన్ నాయుడు ఉన్నాడు. శ్రీకాకుళం నుంచి ఎంపీగా గెలిచాడు కదా ఆంధ్రప్రదేశ్. ఆయన స్వర్గీయ రాము ఎర్రన్నాయుడు కుమారుడు ఆయన.
ఇక నిర్మ నిర్మలా సీతారామన్ లాస్ట్ టైము ఒక కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి చేసింది.
బడ్జెట్ ఆర్థిక శాఖ మంత్రి చేసింది.
అప్పుడు రేవంత్ రెడ్డిని కంసార్ హిందీ మాట్లాడండి అని చెప్పి, బరాబర్ హిందీ మాట్లాడని చెప్పి ఆడ కించపరిచింది.
అవును, వ్యాఖ్యానించింది. అవును
కానీ అప్పుడు రేవంత్ రెడ్డి దానికి కూడా డైలాగ్ చేసిండు ఒకటి, మేము తెలుగు వాళ్ళం, క్ష మేము క్షత్రియులం, మేము క్షుద్రులం, క్షత్రియులం కాదని చెప్పి అదేదో కాంట్రవర్సీ జరిగింది.
అవును. అదే డెబ్బై ఒక్క మంది అయితే
కానీ ఇప్పుడు నిన్న బండి సంజయ్ తెలుగులోనే మాట్లాడచ్చు, తెలుగులోనే ఆన్సర్ ఇవ్వండి అని చెప్పి మరి వాళ్ళు చెప్పారు. మరి ఇప్పుడు నిర్మలా సీతారామన్ బండి సంజయ్ ఏమంటది నేను చూడాలి.
అదే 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 డెబ్బై ఒక్క మంది ప్రమాణం చేశారు కదా, వీళ్ళకి ఏ శాఖ అనేది ఇంకా నిర్వహించలేదు.
అదొకటి.
ఈరోజు పిఎంఓ అఫీషియల్గా ఎవరికి శాఖ కేటాయిస్తారు, ఎవరికి సహాయ శాఖ కేటాయిస్తారు అనేది ఈరోజు చెప్పబోతున్నారు.
ఈరోజు చెప్పుకుంటున్నాం
బండి సంజయ్ సహాయక వచ్చే అవకాశాలు ఉన్నాయి. కిషన్ రెడ్డికి గతంలో మాదిరిగానే మినిస్టర్ క్యాబినెట్లోకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి.
క్యాబినెట్ క్యాబినెట్
ఇంకోటి, పార్టీ అధ్యక్షుడు రాష్ట్రంలో ఎవరు కాబోతున్నారు? ఈటెలనా ఇంకెవరైనా? ఈటెల పేరే ముందు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బండి సంజయ్, కిషన్ రెడ్డి గతంలో అధ్యక్షులు, ఇప్పుడు అధ్యక్షులు వాళ్ళు. వీళ్ళు ఇప్పుడు అధ్యక్ష పదవి నుంచి తప్పుకుంటారు, ఎందుకంటే కేంద్ర మంత్రులు కాబట్టి. ఇప్పుడు ఎవరు అవుతారు అంటే ఈటెలని ఆ రేసులో ఉన్నాడని తెలుస్తుంది. ఇంకా పైన కూడా జేపీ నడ్డా ఈసారి ప్రమాణ స్వీకారం చేసిండు మంత్రిగా కాబట్టి జాతీయ స్థాయిలో కూడా ఇప్పుడు అధ్యక్షుడు లేడు బీజేపీ పార్టీకి. మరి అక్కడ ఎవరు అధ్యక్షుడు అవుతారని కూడా చూడాలి.
బీజేపీ పార్టీ చూడాల్సిందే. ఈ గ్రూప్ వన్ పరీక్ష కేంద్రంలోకి మద్యం తాగొచ్చిన ఉద్యోగి చూడండి ఒకసారి, ఇక్కడ చూడొచ్చు వార్త మీరు. ఇది ఎక్కడంటే తిమ్మాపూర్,
ఏ జిల్లా?
కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లో చోటు చేసుకున్నాడు. ఇది జమ్మికుంట తహసీల్దార్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా నిధులు నిర్వహిస్తున్న అన్వర్ మిర్జా తిమ్మాపూర్లోని జ్యోతి జ్యోతిష్మతి తిమ్మాపూర్లో జ్యోతిష్మతి కాలేజ్ ఉంది కదా, దానిలో పెట్టారు కదా సెంటర్, అందులోకి మద్యం తాగొచ్చినట.
సెంటర్.
మరి మద్యం తాగత్తే వాళ్ళు కాపీ కొట్టేటోళ్ళు ఉంటారు, మరి ఏం చూస్తాడో మరి ఏమో కాక.
వాళ్ళని కూడా హాజరు కానిచ్చారు.
అదే ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ అయితే తీన్మార్ మల్లన్న అసంటోళ్ళు మాట్లా మన ప్లేస్లో కూర్చొని కేసీఆర్ బాట దొక్కిరు కదా ఉద్యోగులు అని చెప్పి మాట్లాడేటోడు.
అదే తీన్మార్ తీన్మార్ మల్లన్న అంటే గుర్తొచ్చింది.
సరే మరి ఇప్పుడు ఎవరు మాట్లాడరు దీని గురించి?
మనలా ఇట్లా పేపర్ చదువుకుంటా పేపర్ వేసుకుంటా ఉన్న వ్యక్తి అప్పుడే బ్లాక్మెయిల్ చేసి వందల కోట్లు సంపాదించుకుండు.
సంపాదించాడు.
మరి పట్టభద్రులు మొత్తం ఆయన ఎమ్మెల్యే చేసిర్రు. ఇంకా రేపనాడు రాష్ట్రాన్ని దోచుకున్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
లేదు, పట్టభద్రులు మరి బాగా తెలివిమంతులు కదా, అట్లా ఎక్కువ చదువుకున్న వాళ్ళకే మోసాలు పోయే అవకాశాలు ఉంటాయని చెప్పి నేను పెద్దల చిన్నప్పుడు పెద్దల దగ్గర
అదే అవును, రైతులకు తెలివి ఉంది, ముసలోళ్ళకి తెలివి ఉంది. ఎందుకంటే అసెంబ్లీ అప్పుడు కాంగ్రెస్ కోటేసి పార్లమెంట్ విషయానికి వచ్చేవరకే బీజేపీకి వేసిర్రు.
అంటే పూర్తిగా తెలియనోనికి చెప్పచ్చు, పూర్తిగా తెలిసిన చెప్పచ్చు.
తెలివి ఉంది.
ఈ మధ్యవర్తులు మధ్య మధ్యలో ఉన్న వాళ్ళకి వీళ్ళకేం తెలియదు అన్నట్టు, వాళ్ళకేం చెప్పరాదు, ఎటు ఎటు గాలి మారుతే అటు పోతారు అన్నట్టు.
ఈ మధ్యవర్తులే పట్టభద్రులు. అసలుకి ఇంకోటి బ్రదర్, సిక్స్ మంత్స్లో ఏంది అమలు కాలేదు. మనం కా కాంగ్రెస్కి వేస్తే ఇదే కరెక్ట్, మనం చేసిందే కరెక్ట్ అని రేవంత్ రెడ్డి అనుకుంటాడు. కాబట్టి మనం కాంగ్రెస్కి వేయద్దు, కాంగ్రెస్ అగనెస్ట్గా ఏ పార్టీ ఉన్నా గెలిపించుకోవాలి, కాంగ్రెస్కి బుద్ధి చెప్తే మిగతా ఐదు గ్యారెంటీలు చేస్తారని పట్టభద్రులు ఆలోచించాలి. కనీసం అది వాళ్ళే ఆలోచించకుండా కాంగ్రెస్కి ఓటేసినట్టే ఇప్పుడు ఏమనిపిస్తుంది రేవంత్ రెడ్డికి, ఓ మనం చేసింది కరెక్టే, పట్టభద్రులే ఓటేసినంటే we are in pro progressive అనుకుంటారు.
కరెక్టే, progressive.
కాబట్టి ఇంకా పట్టభద్రులకు ఆ తెలివి ఉండాలి.
చూడండి, అందరూ ఆలోచించి అవగాహనతో ఓటేయాలి ఎప్పుడైనా. ఆవేశంకో ఆ గాలి అటు వచ్చిందో ఈ గాలి ఇటు వచ్చిందో ఏ గాలి వల్ల కాదు. ఇది ఈరోజు వార్తలు, పెద్ద ముఖ్య అంశాలు ఏం లేవు, కొంచెం ఏదో వార్తలు చూశారు కదా. అలాగే పిల్లలు ఇప్పుడు ప్రైవేటు యాజమాన్యాలన్నీ అవగాహన లేని అవగాహన లేకుండా ఎవరైతే వాళ్ళ ఇటు పంపించే అటు పంపించని ఆగం చేస్తూ ఉంటారు. అవగాహన లేకుండా అందులోకి ఇందులోకి పంపిస్తే చాలా పేదలు మా పిల్లలు పెద్ద కార్పొరేట్లో చదవాలని చెప్పి అప్పులు తీసుకొచ్చి పెడతారు. అలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు ముందుగా ఇరికించుకొని తర్వాత మిమ్మల్ని తింపే ప్రయత్నాలు చేస్తారు.
అవును,
చాలామంది విద్యార్థులు పేద విద్య పేద విద్యార్థులు క్లెవర్లు అయినప్పటికీ కూడా వాళ్ళ లైఫ్లన్నీ కూడా ఈ ఇంటర్మీడియట్లోనే ఆగిపోయే
అంటే కే ఇంకోటి క్లెవర్స్ ఉంటారు కదా, వాళ్ళ పేరెంట్స్ ఏం ఆశిస్తారంటే నా కొడుకు ఉన్నత శిఖరానికి ఎక్కాలని, లేని వాళ్ళ స్థాయికి మించి డబ్బులు అప్పు తీసుకొచ్చి పెడతారు.
డబ్బులు అప్పు తీసుకొచ్చి కార్పొరేట్లో పెడతారు.
వాడు చదివేటోడు మామూలు కాలేజీలో అయినా చదువుతాడు.
అట్లేం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ అన్ని వసతులు కల్పించింది. గత పది సంవత్సరాల నుంచి ప్రభుత్వ కళాశాలలు అవన్నీ కూడా గురుకులాలు, ఇది ఇది మోడల్ స్కూల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. చదివే వాళ్ళు ఎక్కడైనా చదువుకోవచ్చు. అంతకుముందులాగా ఇంటర్మీడియట్ కూడా ఉన్నాయి. ప్రతి పేద విద్యార్థులు ఎవరైనా ఎక్కువ జనాల్లో ఎక్కువ శాతం ఇక్కడ ఇంటర్మీడియట్లోనే చదువు ఆగిపోతుంది.
ఎస్ ఎస్పెషల్లీ పేరెంట్స్ ప్రెస్టేజ్కి వెళ్ళకుండా ఈ స్థాయికి తగ్గ ఫీజు కట్టే కాలేజీ, ఒకవేళ గవర్నమెంట్ పంపకుండా కూడా ఏదో మీడియం కాలేజెస్ ఉంటాయి కదా, ప్రైవేట్ కాలేజెస్, అక్కడికి పంపించి అనవసరంగా అప్పుల పాలు కావద్దు అంతే.
ప్రెస్టేజ్కి వెళ్ళకుండా అందులో చూడండి, కార్పొరేట్ వాళ్ళకు మోసపోకండి, కావద్దు. కార్పొరేట్లో మోసపోకండి, వాళ్ళు చెప్పే విధానాల్లో మోసపోకండి. పిల్లల్ని బట్టి బట్టి పెట్టి చదివిపించిన ఇవన్నీ ఇవన్నీ అవే బట్టి బట్టి ద్వారా బట్టి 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 రాకి రాకి పిల్లల్ని కొట్టి రాకి చదివిపించినవి.
చేపల్ని రాకినట్టు రాకుతారు.
దీంతో కాదు, వాళ్ళ జనరల్ నాలెడ్జ్తో పెరగాలి.
వానికి సమాజం పట్ల అవగాహన ఏముండదు, అదే సబ్జెక్టు బట్టి కొట్టాలి.
అది ఇది ఈరోజు వార్తలు. అందరికీ నమస్తే.
Thanks for watching R Telugu.